చనిపోతే దానికి ఉన్న ఆ టైం పీరియడ్ వచ్చేసి దాని దేహము ఇల్లు దాటి అది గుంతలోనో లేదంటే దాన్ని మీరు దహనం కార్యక్రమాలు చేస్తారు కదా, అప్పటి వరకు మీకు ఆ అంటు దినం అనేది ఉంటుందన్నమాట. అర్థమైందా? సో కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో కానీ లేదంటే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా కానీ ఈ విషయం తెలియజేయండి. ఆ జీవి మీ ఇంటిలో నుంచి బయటికి వెళ్ళి దహన కార్యక్రమాలు లేదా అది దాన్ని ఇది చేస్తాం కదండి, పాతి పెడతాం కదా. సో ఇలాంటి కార్యక్రమాలు అయ్యేంత వరకు మీకు కూడా ఆ అంటు అనేది ఉంటుంది. మీరు మీ మీ కుటుంబ సభ్యులకి ఏ విధంగా అంటుకు సంబంధించిన మీ కులాచారం ప్రకారం రూల్స్ ఫాలో అవుతారో, ఈ అనిమల్స్ చనిపోయినప్పుడు కూడా ఆ యజమాని, ఆ కుటుంబీకులు ఇలాంటి రూల్సే ఫాలో అవ్వాలన్నమాట. ఓకేనా అండి? సో ఇది అనిమల్స్కి సంబంధించి మీ ఇంట్లో చనిపోతే ఎట్లాంటి ఇది అనేది ఉంటుంది అనేది. సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆగస్ట్ 15th నాది డైరెక్ట్ అపాయింట్మెంట్స్ హైదరాబాద్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఎవరైనా హొరోస్కోప్ అనాలిసిస్ కావాల్సిన వాళ్ళు ఆ రోజు కాంటాక్ట్.